సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తీరుకి, మాజీ సీఎం అయిన తర్వాత ఆయన వ్యవహారానికి చాలా తేడా కనిపిస్తుంది. మీరు నిన్నటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని గమనిస్తే మీకు చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. గతంలో సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలోనే తన నివాసం నుంచి బయటికి వస్తున్నారంటే మొట్టమొదటిగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ని నిలిపేసేవాళ్ళు. ఆ తర్వాత ఆయన కనిపించకుండా పరదాలు, అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించే మార్గంలో చెట్ల నరికివేత, ఈ చేష్టలన్నీ ఎవరి సలహా మేరకు ఎందుకు చేశారో తెలియదు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు అయితే వచ్చింది. తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా బాగానే ట్రోల్ చేశారు, పరదాలు పరదాలు అని చెప్పేసి ఏదో వాళ్ళు ఏదో ఎల్లో మీడియా ద్వారా గట్టిగానే వాయించడం కూడా జరిగింది. అందుకే పోయిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, సీన్ కట్ చేస్తే ప్రతిపక్ష హోదా కూడా రానంత అధ్వానంగా పదకొండు సీట్లకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితమయ్యింది. పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగా బాగా ట్రోల్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హామీలు అమలు చేయడానికి కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం మొదటి నుంచే తప్పులు చేస్తూ వస్తుంది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు బాగా నమ్మాడు. దీంతోనే ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటాలకు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. అవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి, చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఇదిలా ఉంటే ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తున్నాడు. ఇప్పుడు విజయవాడ జైల్లో ఉంటున్నటువంటి వల్లభనేని వంశీ గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అలాగే ఇవాళ గుంటూరు ఆ మిర్చి యార్డు కూడా వెళ్ళాడు. రైతులకు గిట్టుబాటు ధర లభించలేదని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడానికి గుంటూరు మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెళ్ళాడు. జనమే జగన్, జనమే జనం జగన్ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఏమాత్రం తరగలేదన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఏంటి ఆ జనం? మిర్చి యార్డు మొత్తం కూడా జనాలతో నిండిపోయింది. మిర్చి యార్డు అంటే ఎలా ఉంటుందో మీకు అందరికీ కూడా తెలిసిందే. ఘాటు అసలు ఇంకా రచ్చ అక్కడ. అలాంటి చోట్ల కూడా జనాలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి బాబా స్వాగతాలు పలకడం, జగన్మోహన్ రెడ్డి గారు అసలు రచ్చో రంబోల. అసలు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉన్నాడా లేకపోతే ప్రతిపక్ష హోదాలో ఉన్నాడా అన్న కోణంలో కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ దఫా జగన్ జనానికి మధ్య ఎలాంటి పరదాలు అడ్డంకిగా లేవు, డైరెక్ట్గా దూసుకెళ్ళిపోతున్నాడు.
ఈరోజు ఏదో పోలీసులు కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళనీయకుండా ఏదో కూడా చేశారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా తగ్గలే, వెళ్ళిపోయాడు. జగన్ వెళ్ళే మార్గంలో చెట్ల నరికివేత లేదు. జగన్ కోసం పోలీసులు ట్రాఫిక్ను స్తంభింపజేయలేదు. జగన్ చుట్టూ వలయంలా రక్షణ కవచము లేదు. జనమే జగన్కు రక్షణ. జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి ఎగబడే వాళ్లకు చక్కగా ఆయన అభివాదం కూడా చేస్తూ కనిపించాడు. అభిమానుల్ని దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా సెల్ఫీలు కూడా తీసుకొని వాళ్ళంతా కూడా ఫుల్గా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు. జగన్ నుంచి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడర్ కోరుకుంటున్నది ఇదే. ప్రతి ఒక్క అభిమాని కూడా ఆనందంతో చెప్పుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కోరుకునేది ఇదే అని చెప్పేసి. ఏంటి జనం! నిన్నైతే వల్లభనేని వంశీ గారిని పరామర్శించడానికి వెళ్తే పోలీసులు బారికేడ్లు అడ్డంగా పెట్టి జనాన్ని అంతా కూడా ఆపేశారు. బారికేడ్లు లేదు, పోలీసులు లేదు, మొత్తం తోసుకుని వెళ్ళిపోయారు, నెట్టుకుని వెళ్ళిపోయారు జనాలంతా కూడా. ఈరోజు మిర్చి యార్డు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాదు, ప్రతిపక్ష నేత కూడా కాదు, అయినా కానీ ఆ జనమేంది అబ్బబ్బబ్బబ్బా. జగన్మోహన్ రెడ్డి గారికి యూత్ ఫాలోయింగ్ రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. ఓడిపోయిన తర్వాత ఇంకా పెరిగిపోయిందని వేసి కూడా చెప్పుకోవచ్చు. బీభత్సం అసలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈరోజు మిర్చి యార్డుకి వెళ్ళి పరామర్శం చేసి అక్కడ వాళ్ళ బాగోగులు తెలుసుకొని, పరిస్థితి తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద విమర్శలు చేశాడో అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా గిలగిలలా కొట్టుకుంటా ఉంది. ఒక్కొక్కడు అబ్బబ్బబ్బా నా సామిన కట్టే ఊగిపోతున్నారు. మామూలు ఊగిపోవడం కూడా కాదు, అసలు ఆ ఊగిపోవడాలేందో పచ్చ మీడియా నుంచి వాళ్ళ కార్యకర్తల దాకా అట్లే ఊగిపోతున్నారు జగన్ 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 అనేసి. ఎక్కడో కుంభమేళాకి వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళంతా కూడా జగన్ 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 అని చెప్పేసి నామస్మరణ చేస్తున్నారు. ఏందో వీళ్ళ పరిస్థితి ముందు ముందు ఇంకెలా ఉంటుందో ఏమో.